హలో అండి అందరికీ, welcome back to our channel Telugu kitchen. ప్రస్తుతం ఉన్న ఈ ఉరుకులు పరుగుల జీవితంలో బడికి వెళ్ళే పిల్లల నుండి ఉద్యోగాలకి వెళ్ళే వాళ్ళందరి వరకు కూడా డే అంతా స్ట్రాంగ్గా ఎనర్జీగా ఉండడం అనేది చాలా అవసరం. వాళ్ళు హెల్తీగా బలంగా ఉంటేనే కదా ఇంట్లో ఉన్న మనం కూడా సంతోషంగా ఉంటాము. అందుకే వాళ్ళ కోసం డైలీ హై ప్రోటీన్ ఉన్న ఫుడ్ని ప్రిపేర్ చేసి పెడితే వాళ్ళు హెల్తీగా ఉంటారు, మనం కూడా హ్యాపీగా ఉంటాము. సో ఈరోజు వీడియోలో నేను మీతో ప్రోటీన్ కంటెంట్ ఎక్కువగా ఉండే హెల్తీ దోశ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ రెసిపీని మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్లోకి అయినా సరే లేదా ఈవినింగ్ స్నాక్ టైంలోకి అయినా సరే ప్రిపేర్ చేసి పెట్టవచ్చు. సో ఇక లేట్ చేయకుండా రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి. ఫస్ట్ ఒక బౌల్లోకి ఈ విధంగా ఒక చిన్న సైజ్ గ్లాస్ తీసుకోండి. ఈ గ్లాస్తో మూడు గ్లాసుల బియ్యంని తీసుకోండి. అలాగే ఒక గ్లాస్ కందిపప్పుని కూడా తీసుకోండి. ఇప్పుడు ఇదే గ్లాస్తో ఒక గ్లాస్ మినపగుళ్ళు లేదా మినపప్పుని వేసుకోండి. అలాగే ఒక గ్లాస్ పెసలు, ఒక గ్లాసు శనగలు కూడా తీసుకోండి. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ పల్లీలని కూడా తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి నీళ్ళని పోసుకుంటూ ఒక రెండు మూడు సార్లు మంచిగా కలుపుకుంటూ కడగండి. ఇలా కడిగేసిన తర్వాత ఆ నీళ్ళను వంపేసి మళ్ళీ ఇందులోకి ఫ్రెష్గా మూడు నుండి నాలుగు గ్లాసుల వరకు పెద్ద సైజు గ్లాసుతో నీళ్ళని పోయండి. ఇప్పుడు పైనుండి మూత పెట్టేసి వీటన్నిటిని కూడా ఎనిమిది నుండి తొమ్మిది గంటల వరకు నానబెట్టండి. ఇంకా ఎక్కువసేపు కూడా నానబెట్టుకోవచ్చు, కానీ ఎనిమిది నుండి తొమ్మిది గంటలు మాత్రం కంపల్సరీగా నానబెట్టుకోవాలి. మార్నింగ్ టైంలో నానబెడితే ఈవినింగ్ టైం కల్లా ఇలా మంచిగా నానిపోయినాయి. సో ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ఈ పప్పులు అన్నిటినీ కూడా కొద్దిగా కొద్దిగా తీసుకోండి. అలాగే ఇందులోకి ఒక ఇంచు అల్లం ముక్కని కూడా వేయండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా నీళ్ళని పోసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేయండి. ఈ పిండి అనేది మనకు బరకగా కాకుండా సాఫ్ట్గా ఉండేలాగా గ్రైండ్ చేసుకోండి. అప్పుడే మనకు దోశ కూడా బాగా కుదురుతుంది. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న దోశ పిండిని వేరే ఒక బౌల్లోకి తీసుకోండి. ఇదే విధంగా మిగతా క్వాంటిటీ మొత్తాన్ని కూడా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి ఈ పిండి అంతాను కూడా అడుగు నుండి తీసుకుంటూ మంచిగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత పైనుండి మూత పెట్టండి. ఈ దోశ పిండిని ఎయిర్ టైట్ బౌల్లో ఇలా పెట్టుకోవాలి.
అంటే మనం గ్రైండ్ చేసుకున్న ఆ దోశ పిండిపై మూత పెట్టేసి గాలి అనేది కొంచెం కూడా లోపలికి వెళ్ళకుండా క్లోజ్ చేసేసుకోవాలి. అలాగే పైనుండి కొద్దిగా ఏదైనా వెయిట్ కూడా పెట్టండి. అసలే ఇది చలికాలం కదా, ఈ విధంగా చేస్తే మనకి దోశ పిండి అనేది మంచిగా పులిసిపోయి టేస్ట్ బాగా కుదురుతుంది. సో ఇలాగా ఈవినింగ్ టైంలో గ్రైండ్ చేసుకుంటే మార్నింగ్ టైం వరకు అలాగే పక్కన పెట్టుకోండి. సో ఇలా ఎయిర్ అనేది కొంచెం కూడా లోపలికి వెళ్ళకుండా మూత పెట్టేసి ఒక టెన్ అవర్స్ పాటు అలాగే పక్కన ఉంచితే మనకు దోశ పిండి అనేది చక్కగా పులిసిపోతుంది. ఇక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయడానికి ముందు ఓపెన్ చేసి చూస్తే దోశ పిండి చూడండి ఎంత బాగా పులిసిపోయిందో, బబుల్స్ బబుల్స్ లాగా ఫామ్ అయ్యింది. ఇప్పుడు ఈ పిండిని ఒకసారి గరిటెతో కలపండి. ఒకవేళ మీరు దోశ పిండిని ఇంకా ఎక్కువగా ప్రిపేర్ చేయాలి అనుకుంటే పెద్ద సైజు గ్లాస్ని తీసుకోండి. అలాగే కొలతలు కూడా ఈ వీడియోలో చూపించినట్టుగా మూడు గ్లాసుల రైస్కి మిగతా పప్పులు అన్నీ ఒక్కొక్క గ్లాస్ని తీసుకోండి. ఇప్పుడు ఇందులో నుండి ప్రజెంట్ మీరు వేసుకునే దోశలకి సరిపడా పిండి ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఈ మిగతా పిండిని మూత పెట్టేసి మీరు ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఈవినింగ్ టైం స్నాక్స్లోకి మీరు ఇదే పిండితో పొంగనాలని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు బౌల్లోకి తీసుకున్న పిండిలోకి పర్ఫెక్ట్ దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ కోసం కొద్దిగా నీళ్ళని అలాగే రుచికి సరిపడా ఉప్పుని కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ పిండిని ఒకసారి మొత్తం కలుపుకోండి. చూడండి, మనకి దోశ బ్యాటర్ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని వేడివేడిగా ఉన్న దోశ పెనం పైన వన్ టీ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. ఇప్పుడు ఈ ఆయిల్ని పెనం మొత్తం వచ్చేలాగా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు పెనం పైకి ఒక గరిటెతో రెండు గరిటెల దోశ పిండిని వేసుకోండి. మంటని హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని దోశ బ్యాటర్ని వీడియోలో చూపిస్తున్నట్టుగా స్ప్రెడ్ చేసుకోండి. అలాగే పైనుండి మరొకసారి ఒక టీ స్పూన్ ఆయిల్ని కూడా వేసుకోండి. ఈ విధంగా ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కాల్చుకున్న తర్వాత ఇప్పుడు ఈ దోశని ఇంకో వైపుకు టర్న్ చేసుకోండి. ఇలా దోశలని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ కాల్చుకోవాలి. అప్పుడే మనకి దోశ అనేది పిండి పిండిగా ఉండకుండా మంచిగా కాలుతుంది. ఇలా రెండు వైపులా కాల్చుకొని ఫోల్డ్ చేసేసుకుంటే మన protein Rich dosa రెడీ అయిపోయినట్టే. ఎప్పుడైనా సరే మనం దోశలని మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ప్రిపేర్ చేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదే ప్రాసెస్లో మిగతా పిండి మొత్తాన్ని కూడా ఒక్కొక్కటిగా దోశలను వేసుకుని ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. మనం ప్రిపేర్ చేసుకున్న ఈ protein Rich దోశని కర్రీతో తిన్నా లేదా చట్నీతో తిన్నా టేస్ట్ సూపర్గా ఉంటుంది. మరి ఇక లేట్ లేకుండా మీరు కూడా ఒకసారి దోశలని ఇలాగా ప్రిపేర్ చేసి టేస్ట్ ఎలా వచ్చింది అనేది నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. అలాగే రెసిపీ నచ్చితే వీడియోకి ఒక లైక్ కొట్టి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ Telugu kitchenni సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. Thank you for watching this video. Bye bye.